అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయాన్ని చర్చిద్దాం. సైన్స్, ఆధ్యాత్మికత ఈ రెండింటికీ అస్సలు పడదని, అవి ఎప్పుడూ ఒకదానికొకటి వ్యతిరేకమని మనం చాలాసార్లు వింటూ ఉంటాం కదా. కానీ ఈ నమ్మకాన్నే ప్రశ్నించే ఒక అద్భుతమైన ప్రసంగం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మాస్టర్ ఈకే గారు ఇచ్చారు. అసలు చూడండి, ఎన్నో ఏళ్లుగా, శతాబ్దాలుగా అనుకోవచ్చు, సైన్స్ అంటే వేరు, ఆధ్యాత్మికత అంటే వేరు అనే ఒక ఆలోచన బలంగా నాటుకుపోయింది. సత్యం అంటే ఏంటి అని తెలుసుకోవడానికి ఈ రెండు మార్గాలు నిరంతరం గొడవ పడుతూనే ఉంటాయని చాలామంది నమ్ముతారు. ఇదిగో, ఇదే ఆ సాధారణ అభిప్రాయం. సైన్స్ అంటే ఏంటి? భౌతిక ప్రపంచం. ప్రతిదీ రుజువులతో, ఆధారాలతో నిరూపించాలి. కానీ ఆధ్యాత్మికత అంటే అది పూర్తిగా భిన్నం. అది మనసుకి, నమ్మకానికి, కంటికి కనిపించని విషయాలకు సంబంధించింది. ఒకటి వాస్తవికత అయితే ఇంకొకటి ఆత్మాశ్రయం. అయితే ఇక్కడే అసలు విషయముంది. ఈ గొడవంతా, ఈ సంఘర్షణ అంతా కేవలం ఒక పెద్ద అపార్థమైతే, ఈ వైరుధ్యమనేది నిజం కాదని, అదొక భ్రమ మాత్రమేనని మాస్టర్ ఈకే గారు ఆనాడే చెప్పారు. ఆయన మాటల్లోనే చూస్తే, సైన్స్లో పరిశోధన నిజం, ఆధ్యాత్మికతలో పరిశోధన కూడా నిజం. నిజం కానిదేమిటంటే ఈ రెండింటి మధ్య ఉన్న వైరుధ్యం. అద్భుతం కదా! ఓకే, మరి ఈ ఆలోచనని ఇంకాస్త లోతుగా పరిశీలిద్దాం. అసలు ఈ రెండు సత్యాల మధ్య ఈ వైరుధ్యమనే గోడ ఎలా వచ్చింది? అదెలా మానవ నిర్మితమో అన్వేషిద్దాం. ఈ వైరుధ్యాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఒక కీలకమైన విషయాన్ని గమనించాలి. సైన్స్ ఎప్పుడూ ఒకేలా లేదు. అది కూడా పరిణామం చెందింది. ఆ పరిణామం ఏంటంటే శాస్త్రవేత్త ఆలోచనా విధానంలో వచ్చిన మార్పు. ఒకప్పుడు పదార్థానికి బానిసగా ఉన్నవాడు ఇప్పుడు అంతరిక్షానికి అధిపతిగా ఎలా మారాడో చూద్దాం. చూడండి, పంతొమ్మిదవ శతాబ్దంలో శాస్త్రవేత్త ఎలా ఉండేవాడంటే పదార్థానికి బానిసలా. అంటే కంటికి కనిపిస్తేనే నమ్మేవాడు, భౌతికంగా ఏదుందో అదే సత్యం. కాని ఇరవయవ శతాబ్దానికి వచ్చేసరికి ఆ శాస్త్రవేత్తే అంతరిక్షానికి అధిపతి అయ్యాడు. కేవలం భౌతికవాదాన్ని దాటి ఆలోచించడం మొదలుపెట్టాడు. మరి భవిష్యత్తులో? భవిష్యత్తులో శాస్త్రవేత్త ప్రకృతిలో ఒక భాగమవుతాడు. విశ్వచైతన్యంతో కలిసి పనిచేస్తాడు. ఇక్కడ అంతరిక్షం లేదా స్పేస్ అనే పదం చాలా ముఖ్యం. స్పేస్ అంటే ఏంటి? ఖాళీ ప్రదేశమా? అస్సలు కాదు. అదొక సంపూర్ణ శూన్యం కాదు. అదొక జీవశక్తి, ఒక వ్యక్తిత్వమున్న ఉనికి. చైతన్యం, విద్యుత్ వీటన్నిటికీ అదొక పెద్ద జలాశయం లాంటిది. ఈ ఒక్క అవగాహన మొత్తం దృక్పథాన్నే మార్చేస్తుంది. మన ప్రాచీన విజ్ఞానం ఈ విశ్వాన్ని ఎలా వర్ణించిందో తెలుసా? ఒక చుట్టుకొని పడుకున్న జ్ఞానసర్పంలాగా. అద్భుతమైన పోలిక కదా!
ఆ సర్పం చుట్టలే పదార్థం, శక్తి, మనసు ఇలా ఒక్కొక్కటిగా విచ్చుకుంటాయి. అంటే మూలం ఒక్కటే, దాన్నుంచే అన్నీ వస్తున్నాయి. ఈ ఆలోచన మనల్ని ఒక అద్భుతమైన పోలిక దగ్గరికి తీసుకువస్తుంది. అదేంటంటే, మానవుడు సత్యాన్ని అన్వేషించే రెండు గొప్ప ఆలయాలు. అవే సైన్స్, మతం. రెండు ఆలయాలు, కాని వాస్తవికత ఒక్కటే. ఒకవైపు చూడండి, సైన్స్ అనే ఆలయం ఉంది. అక్కడ ఏం జరుగుతుంది? అణువుని, జీవకణాన్ని, భౌతిక నియమాలను అన్వేషిస్తారు. మరోవైపు మతం అనే ఆలయం ఉంది. అది గుడి కావచ్చు, చర్చ్ కావచ్చు, మసీదు కావచ్చు. అక్కడ దైవిక సూత్రాలను, ఆత్మను అన్వేషిస్తారు. చూడటానికి వేర్వేరుగా ఉన్నా రెండింటిది ఒకే లక్ష్యం. మరి ఈ రెండు ఆలయాల మధ్య ఒక పెద్ద గోడ ఉంది. కానీ అది నిజమైన గోడ కాదు. అది మానవ అజ్ఞానంతో కట్టుకున్న మందపాటి గోడ. కాలక్రమేణా ఆ గోడ శిథిలమైపోవడం, కూలిపోవడం ఖాయం. సరే, మరి ఆ అజ్ఞానం అనే గోడ కూలిపోతే ఏమవుతుంది? అప్పుడు మనం ప్రకృతిని చూసే విధానమే మారిపోతుంది. జయించడం అనే ఆలోచనకు బదులుగా వికసించడం అనే కొత్త భావన వస్తుంది. అదేంటో చూద్దాం. ఇదివరకు మన ఆలోచన ఎలా ఉండేది? ప్రకృతిని జయించాలి, విద్యుత్తును శాసించాలి, మనం ప్రకృతి నుంచి వేరు అనే భావన. కాని కొత్త అవగాహన ఏంటంటే, ప్రకృతిని జయించడం కాదు, ప్రకృతిలో మనమొక భాగమై వికసించాలి. విద్యుత్ నియమాలను గౌరవించాలి. మన వ్యక్తిగత చైతన్యాన్ని విశ్వచైతన్యంలోకి విస్తరింపజేయాలి. మన గ్రహణశక్తి ఎంత పరిమితమో చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక వ్యక్తి కోటు మీద ఒక చీమ పాకుతోంది అనుకోండి. ఆ చీమకు ఏమనిపిస్తుంది? తనేదో ఒక బట్టమీద నడుస్తున్నానని అనుకుంటుంది. అంతేగాని తనొక మనిషి అనే ఒక పెద్ద జీవి మీద ఉన్నానని అది అస్సలు ఊహించలేదు. ఎందుకంటే దాని గ్రహణశక్తి అంతవరకే. ఈ చీమ కథ మనకూ వర్తిస్తుంది. మనం చంద్రుడి మీద కాలు పెట్టడం లాంటి గొప్ప విజయాలు సాధించాం. కాని అది కూడా ఆ చీమ కోటుమీద నడిచినట్లే కావచ్చు. మనం చంద్రుడి ఉపరితలాన్ని మాత్రమే చూశాం. కాని ఆ గ్రహం యొక్క అసలు స్వభావాన్ని, దాని చైతన్యాన్ని మనం గ్రహించలేకపోయామేమో. మన గ్రహణశక్తి మనల్ని పరిమితం చేస్తోంది. ఈ ఆలోచనలన్నీ మనల్ని చివరికి ఒక గొప్ప సత్యం దగ్గరికి తీసుకొస్తాయి. అదేంటంటే, అన్వేషించేవాడు, అన్వేషించబడేది రెండూ ఒకటే. ఇక్కడే సైన్స్, ఆధ్యాత్మికత అనే రెండు దారులు కలిసిపోతాయి. ఇప్పుడు చూడండి, పదార్థం, శక్తి, మనస్సు అన్నీ ఒకే చైతన్యం యొక్క విభిన్న రూపాలు. ఒక తక్కువ స్థాయి కంపనం శక్తి, పవరైతే, దానికన్నా ఉన్నత స్థాయి కంపనం శక్తి, ఎనర్జీ, దానికన్నా పైన మనస్సు, తెలివి, అన్నిటికన్నా అత్యున్నత ప్రకాశం, అదే శుద్ధ చైతన్యం. దీన్నే బౌద్ధికతలం అంటారు. దీన్ని వివరించడానికి ఒక అద్భుతమైన పౌరాణిక కథ ఉంది. ఒక రాక్షసుడు దేవుణ్ణి చంపాలని బయల్దేరాడట.
భూమికి పైన ఉన్న ఏడు లోకాలు, కింద ఉన్న ఏడు లోకాలు అన్నీ గాలించాడు. కాని అతనికి ఎక్కడా దేవుడు కనిపించలేదు. అలసిపోయి కూర్చుంటే ఒక మాట వినిపించింది. అంతా వెతికావు కాని నిన్ను నువ్వు వెతుక్కోలేదు, నీ హృదయంలో చూడలేదు అని. ఆ మాట విని అతను ఆశ్చర్యపోయి తన హృదయంలోకి చూసుకున్నాడు. ఏముందక్కడా? ఇంకెవరో కాదు, తన ప్రతిబింబమే కనిపించింది. అప్పుడతనన్నాడట, లేదు లేదు, అక్కడ నాకు నా ఫోటోగ్రాఫ్ దొరికింది అని. అంటే తను వెతికే దైవత్వం తనలోనే ఉందని అప్పుడు గ్రహించాడు.
చూసారా, ఇదే అంతిమ సత్యం. మాస్టర్ ఈకే గారు చెప్పినట్టు, సత్యాన్వేషణలో బయలుదేరిన వ్యక్తి తనను తాను శుద్ధి చేసుకున్నప్పుడు తను వెతుకుతున్న సత్యం తనకంటే భిన్నం కాదని, ఆ సత్యం తనే అని అర్థం చేసుకుంటాడు.
అంటే నేను అనే వ్యక్తిగత చైతన్యం ఎప్పుడైతే నశిస్తుందో అప్పుడే అంతా తనే అనే దైవ చైతన్యం ఉదయిస్తుంది. సో బయటి ప్రపంచాన్ని అన్వేషించే సైన్స్ మార్గం, లోపలి ప్రపంచాన్ని అన్వేషించే ఆధ్యాత్మిక మార్గం, ఈ రెండూ ఒకే గమ్యానికి చేరుస్తుంటే మరి ఈ ప్రయాణం అసలు ఎక్కడ మొదలవ్వాలి? ఆలోచించండి.